Godavari జిల్లాలంటే కేవలం కోడి పందాలు, నాన్ వెజిటేరియన్ పికిల్సే కదండి, సంప్రదాయాలకు కూడా పుట్టినిల్లు. ఇక్కడ పూర్వం నుంచి వస్తున్న సంప్రదాయ ఆచారాలను ఇప్పటికీ కూడా పాటిస్తున్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంక్రాంతి అంటే మర్చిపోయారు. పెద్దల నాటి నుంచి వచ్చింది భోగిమంట ఎవరు కూడా ఇది అవ్వట్లేదు. ఇది వరకట్లా పూర్వం అమ్మమ్మల తాతల కాడి నుంచి వచ్చిన పండగ ఇది. పండగ అంటే ఏంటనేది చుట్టాలు బంధువులు అందరూ వచ్చి మనం ఇది చేస్తే ఆనందంగా ఉంటుంది. అందరూ మర్చిపోయారు పిండి వంటలు వండుకోవటం, అవి వండుకోవటం చేయటం అనేది. ఇప్పుడు రెస్టారెంట్లకు వెళ్ళిపోయి అన్నీ చేయటం వల్ల ఈ పెద్ద పిల్లలకు కూడా తెలియట్లేదు. పిల్లలకు కూడా తెలియజేయాలంటే భోగిమంట అంటే ఏంటో, భోగి పిడకలు అవి మేము ఎంతో కష్టపడి భోగి పేడ ముద్దలు చేసి ఎండలో పెట్టి దండలు గుచ్చి అందరికీ అందుబాటులో పెడుతున్నాం మేము. అందరూ దయించి అందరూ పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా మా భోగిమంటలో వేయాలి.
నేటి ఆధునిక యుగంలో ఇప్పుడు గోవులు కనిపించట్లేదు, దేశవాళీ ఆవులు అంతంత మాత్రంగానే ఉన్నాయి. అలాగే కాంక్రీట్ జంగిల్ అయిపోయినటువంటి నేటి పరిస్థితుల్లో పల్లెల్లో కూడా ఇవాళ పిడకలు చేసేవాళ్ళు కరువైపోయారు. భోగిమంట వస్తుందంటే కనుక సంక్రాంతికి ముందు నెల రోజుల ముందు నుంచే మనం పిడకలు చేసుకోవడం, దండలు కట్టుకోవటం, కుటుంబ సభ్యులందరికీ అవసరమైనటువంటి అన్ని రకాల సామగ్రిని సమకూర్చుకోవడం అనేది ఆచారంగా వస్తుంది. అయితే నేడు మారినటువంటి జీవన శైలిలో ఇవన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో గోవు సంబంధించినటువంటి పిడకలు కూడా కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సంక్రాంతి ముందు భీమవరం ఇలాగ కోనసీమ గ్రామాల్లో అన్ని చోట్ల కూడా ఈ పిడకలను అమ్ముతున్నారు. ఒక దండ వచ్చి వంద రూపాయలకి కొనుగోలు చేస్తున్నారు. మా కుటుంబంలో నా చిన్ననాటికి ఈ గుర్తొచ్చింది. ఎందుకంటే మా చిన్నప్పుడు మాది చాలా పెద్ద ఫ్యామిలీ అవ్వడంతో మాకు పాడి కూడా ఉండేది. అలాగే ఈ దేశవాళీ ఆవులు సంబంధించినటువంటి పేడను సేకరించటం, దండలు గుచ్చటం, మా మేనళ్ళు మేనగోడలకి సంబంధించినటువంటి వారందరికీ కూడా లెక్కేసి దండలు తయారు చేయటం అనేది ఒక ఆనవాయితీగా వచ్చింది. అలాంటి ఆనవాయితీనే కొనసాగించడానికి, ఈ ఆస్తిని భావితరాలుగా అందించడానికి మా మిత్రులు కొంతమంది ఒక బృహత్ కార్యక్రమాన్ని చేపట్టారు. అదేంటంటే దేశవాళీ ఆవు పేడతో తయారు చేసినటువంటి లక్ష పిడకలను భోగి రోజుని మీకు దండ భోగిమంటలో వేస్తారన్నమాట. ఇది భీమవరం చెందినటువంటి కాళీవారి కుటుంబం అన్నమాట. దీన్ని ఒక గొప్ప కార్యక్రమంగా వాళ్ళు చేసి దాదాపుగా నెల నెలన్నర ముందు నుంచే కూడా ఈ పిడకలు తయారీ చేయటం, ఒక పెద్ద కార్యంగా దీన్ని చేయటం, ఒక పండుగగా దీన్ని నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇది నా మిత్రులైనటువంటి వారి ఇల్లు. ఇది ఈ లక్ష పిడకలు లెక్కగా తయారు చేసి దీంట్లో మహిళలంతా పాల్గొని, కుటుంబ సభ్యులంతా పాల్గొని ఒక సమిష్టి కృషితో ఈ కార్యక్రమాన్ని దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇది అంతేకాకుండా ఈ దండను వేయడానికి ఒక ఊరేగింపుగా తీసుకువెళ్ళి ఒక ఆచారంగా సంప్రదాయంగా కొనసాగిస్తున్న వీళ్ళని మనం ప్రశంసించక తప్పదండి. ఎందుకంటే ఈ వాళ్ళ ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో ఇంత పెద్ద కార్యక్రమం చేయటం అంటే చిన్న విషయం కాదు. మహిళలందరినీ సమకూర్చడం, కుటుంబ సభ్యులందరినీ అక్కడ కూర్చోబెట్టి ఈ దండలు కుట్టడం అనేది చాలా పెద్ద కార్యక్రమం. అంతేకాకుండా ఇవాళ మట్టిని ముట్టుకోవడానికే ఇష్టపడినటువంటి ఈ రోజుల్లో దేశవాళీ ఆవు పేడతో ఇక్కడ తయారు చేయడం అంటే మామూలు విషయం కాదనమాట అండి. నిజంగా వీళ్ళందరినీ కూడా మీరు కమెంట్ రూపంలో ఖచ్చితంగా మీరు ప్రశంసించండి, అభినందించండి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలని మనం ప్రోత్సహించాలి. ఈయనేనండి నా మిత్రుడు కాళీ శ్రీనివాస్. ఈ వైట్ షర్ట్ వేసుకున్న ఆయన కాళీ శ్రీనివాసు. ఈయనే ఈ కార్యక్రమాన్ని కి మూలకర్త అనమాట. వీళ్ళందరినీ సమీకరించటం, అలాగే అవసరమైనటువంటి ముడి పదార్థాన్ని సేకరించటం, ఈ లక్ష పిడకల్ని తయారు చేయటం అంతా కూడా ఈయనే వెనకుండి నడిపిస్తున్నారు. ఖచ్చితంగా ఈయన్ని అభినందించాలి కదా. నాకు చిన్ననాటి మిత్రుడు ఈయన శ్రీనివాస్ అని. ఈ మంచి కార్యక్రమం చేస్తున్నారా నువ్వు, తప్పనిసరిగా దీన్ని చేయాలి, పది మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఆయనకు చెప్పాను. చెప్పగానే సరే చేద్దామని అంటే చెప్పాను. ఇలాంటి కార్యక్రమం మా కాళీవారి కుటుంబం ఆచారంగా చేస్తున్నాం అని చెప్పేసి ఆయన చెప్పాడు. అలాగే ఈ కార్యక్రమం ప్రతి ఏడాదికి ఏడాది పెరుగుతుంది, ప్రోత్సాహం కూడా అంతే స్థాయిలో లభిస్తుందని చెప్పి చెప్పారు. అలాగే ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి సెంటర్లో వీళ్ళు ఈ లక్ష పిడకల దండని భోగిమంటలో వేస్తారన్నమాట. ఇది కూడా పెద్ద కార్యక్రమంగా చేపట్టడం, అలాగే సన్నాయి మేళాలు తీన్మారులతో ఊరేగింపుగా తీసుకెళ్ళి ఒక వేడుకగా నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఈ కాళీవారి కుటుంబానికి మనం అభినందనలు తెలియజేయాలి. ఇలాంటి సంప్రదాయాల్ని, ఆచారాల్ని భావితరాలకు అందిస్తున్నటువంటి వీళ్ళ కృషిని మనం ప్రోత్సహించాలి.
గోదావరి జిల్లా వాసులకైతే కనుక ఈ పాటలు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఎందుకంటే మన మూలాలన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయి కాబట్టి సంక్రాంతి నెలలో పెట్టేటువంటి గొబ్బిళ్ళలో పాడేటువంటి ఈ పాటలు మనందరికీ సుపరిచితమే. మీకు చిన్ననాటి కనుక ఈ పాట కనుక మీరు విని ఉంటే, తెలుసుంటే కనుక మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే చూడండి, ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఎంత ఉత్సాహంగా పనులన్నీ పక్కన పెట్టి, బాధ్యతలన్నీ పక్కన పెట్టి ఈ దండ కుట్టే కార్యక్రమంలో వీళ్ళంతా ఎంత ఉత్సాహంగా పాల్గొంటున్నటువంటి ఈ మహిళామూర్తుల్ని, ఈ సోదరిమణుల్ని మనం అభినందించి తీరాలి. ఇందులో ఎలాంటి స్వప్రయోజనము ఆశించి వీళ్ళు పనిచేయట్లేదు. కేవలం ఈ సమాజ హితం కోసం వీళ్ళు పనిచేస్తున్నటువంటి ఈ సోదరిమణుల్ని ఖచ్చితంగా మనం అభినందించి తీరాలి. అలాగే ఈ కాళీవారి కుటుంబం ఏదైతే ఉందో ఈ కార్యక్రమాన్ని సొంత ఖర్చులతో చేయటం, ఎందుకంటే దండ వంద రూపాయలు అమ్ముతున్నటువంటి ఈ రోజుల్లో లక్ష పిడకల్ని తయారు చేయడం అంటే, అలాగే దానికి అవసరమైనటువంటి ముడి పదార్థాన్ని సేకరించడం, ఆ దండ చే చేసి వేయటం, ఒక వేడుకగా నిర్వహించడం. ఎందుకంటే సన్నాయి మేళాలోళ్ళు, తీన్మారోళ్ళు ఊరుకునే రారు కదండి. కేవలం వీళ్ళ శ్రమే పెట్టుబడిగా పెట్టి మిగతా అన్నీ కూడా డబ్బుతో కూడినటువంటి పని కాబట్టి చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నామని చెప్పేసి నేను శ్రీనివాస్ గారి కుటుంబాన్ని అభినందించాను. భోగిమంట వేయడానికి తెల్లవారు నుంచే సన్నాహాలు జరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే కట్టెలు సేకరించాలి, ఊక సేకరించాలి, ఇవన్నీ సేకరించి ఒక మంటగా వేసి తర్వాత ఈ దండని ఊరేగింపుగా తీసుకొచ్చి ఇందులో వేయడం అనేది ఒక కార్యక్రమం. ఇది కూడా చాలా పెద్ద టాస్క్ అనమాట. చూడండి, తెల్ల తెల్లవారుతుండగానే ఈ మంటకి ఏర్పాట్లు చేశారు. అలాగే ఉదయం పది గంటలకి ఈ దండ వేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. చూశారు కదా, ఎంత ఊరేగింపుగా వేడుకగా తీసుకొచ్చి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా అత్యద్భుతమైనది, చాలా వినూత్నమైనది కూడా. కాబట్టి మనం ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి, అభినందించాలి, ప్రశంసించాలి.
భోగి సందర్భంగా వినూత్నంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం నాకెంతో నచ్చింది. మీకు కనుక నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వారిని అభినందించండి. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.